దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు ఆయన ఉచితమైన కృపలో మనల్ని భద్రపరిచి అమూల్యమైనటువంటి రెక్కల చాటున మనల్ని సంరక్షిస్తున్నటువంటి దేవుడు. పగలు ఎండ దెబ్బ తగులకుండా మనకున్నటువంటి వాతావరణాన్ని బట్టి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ సంరక్షణ ఎంతో గొప్పదండి. రాత్రి వేళ కలిగే భయాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. ఎన్నో బలహీనతలతో గృహాలు చేరినటువంటి వ్యక్తులు నిద్రపోవడానికి కూడా వారి యొక్క శరీరం సహకరించినటువంటి బలహీనతలు, వారు చేస్తున్న పనిపాట్లలో వారికి కలుగుతున్నటువంటి బలహీనతలను బట్టి ఎందరైతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో అలాంటి వారందరినీ స్వస్థపరచుటకు ఆయన శక్తివంతుడు. ఈ దినమంతయు ఆయన కాపుదలను బట్టి, ఆయన మనకిచ్చిన క్షేమాన్ని బట్టి ఆ దేవాది దేవునికి మహిమ కలగాలి. దయచేసి అందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మరి యొక్క నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి ఈ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి, మోషేకు మీ సన్నిధి తోడుంచినట్లుగా మాకును మీ సన్నిధి తోడుంచి మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి మీకు వందనాలు. ఎందరైతే ఈ దినము చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ అపాయాల చేత వారు తప్పించబడ్డారో, కీడులు తప్పించబడ్డారో, వారి జీవితాలలో శ్రమలు వారిని కృంగదీయకుండా వారికి సంతోషం కలిగిందో అటువంటి వారందరూ మీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి చక్కటి మనసును వారికి దయచేయండి. దైవీకమైన ప్రత్యక్షతలు ప్రియులకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఏదైనా చేసినటువంటి పనిపాట్లలో మీరు మాకు తోడై ఉన్నారు. పొంచి ఉన్న అపాయాలను మీరు తప్పించారు. అంతను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రత్యేకంగా వారి యొక్క శిరస్సుల పైన గాయపడిన మీ హస్తమునుంచండి. సమస్త బలహీనతల నుంచి విడుదల కలిగించండి. మానసికమైనటువంటి ఒత్తిడుల నుంచి విడుదల కలిగించండి. సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని, నెమ్మదిని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. కలుగుతున్న శ్రమలను బట్టి కృంగిపోతున్న వారు గృహాలలో చేరిన తర్వాత అపవాది చేత శోధించబడుతూ ఒకరి మాట ఒకరికి పడకుండా వాదములు కలగచేసేటువంటి చీకటి ఆత్మలతో కృంగిపోతున్న కుటుంబాలు గొడవలతోనూ సమస్యలతోనూ పోరాడుతున్నటువంటి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఏ గృహాలలో అయితే చీకటి ప్రవేశించి వారి యొక్క శాంతిని దొంగిలిస్తుందో అటువంటి కుటుంబాలపైన మీ అగ్ని నేత్రమును ఉంచండి. అటువంటి కుటుంబాలలో చీకటి కాలిపోయేట్టుగా మీ యొక్క బిడ్డలను మీరు సంరక్షించండి. వారిలో ఆత్మ నుంచి వారు అధికముగా ప్రార్థించేటువంటి అభిషేకముతో వారిని నింపమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బలహీనతలో ఉన్నారో బలహీనతల నుండి విడుదల కలిగించండి, శక్తినివ్వండి. ఎందరైతే మరి రిపోర్ట్స్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వారికి భయం కలిగించే వార్తలు ఏవీ తెలియకుండా వారికి మంచి రిపోర్ట్స్ని, నార్మల్ రిపోర్ట్స్ని మీరు దయచేయండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కంగారు పడకుండానట్లుగా ఏ బలహీనత అయినా మెడిసిన్ ద్వారా స్వస్థత పడడానికి వారికి మార్గాన్ని సరళము చేయండి. ఎందరైతే యాక్సిడెంట్స్తో గాయాలు పాలై ఉన్నారో అలాంటి వారిని స్వస్థపరచండి. ఎందరైతే మేజర్ ఆపరేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ నాయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి యొక్క ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి, త్వరగా వారు కోలుకొనడానికి కృపనివ్వండి. చంటి బిడ్డలు ఎవరైతే వార్డ్స్లో ఉన్నారో, అడ్మిట్ అయి ఉన్నారో, గుండె బలహీనతలు, వారి యొక్క అవయవాలలో ఉన్నటువంటి బలహీనతలను బట్టి గృహాల నుంచి వెళ్ళి చంటి బిడ్డలు ఉన్నటువంటి యొక్క హాస్పిటల్లో ఆ బిడ్డలందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అలాంటి వారికి మీరు స్వస్థతను దయచేయండి. ఎంతోమంది ధనాన్ని వ్యయపరచలేక వారు ఏడుస్తూ బాధపడుతూ నీ స్వస్థత కొరకు ఎదురు చూస్తున్న వారికి కోనేటి యొద్ద ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి స్వస్థతను ఆ బిడ్డలకు కూడా మీరు దయచేయండి. ఎందరైతే ఆసక్తితో నిరుత్సాహముతో కృంగిపోయి నీ వైపుకు తిరుగుతున్నారో అలాంటి వారందరినీ దర్శించండి. వారికి సంపూర్ణ విడుదల స్వస్థతను దయచేయండి. అలాగే పొలం పనులు చేసే వారి కొరకు ప్రార్థిస్తున్నాం. రైతులకి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారి చీకటిలో వేకువని వారు ఆ యొక్క పనులకు వెళుతుండగా క్షేమాన్ని దయచేయండి. విషపూరితమైనటువంటి సర్పముల నుండి, పురుగుల నుండి వారిని రక్షించండి, వారిని తప్పించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే వివాహపు జీవితంలో ఎన్నో సమస్యలతో ఉన్నారో, కుటుంబాలలో నెమ్మది లేకుండా ఉన్నారో అలాంటి వారిని జ్ఞాపకం చేసుకొనండి. గర్భఫలాలు లేక ఏ కుటుంబాలు అయితే విచ్ఛిన్నమైపోతున్నాయో అలాంటి వారికి గర్భఫలాలను మీరు దయచేయండి.
శరీరంలో అవయవాలను కోల్పోయి ఎందరైతే వారు ఏడుస్తున్నారో, స్వస్థత కొరకు రోధిస్తున్నారో అలాంటి వారందరికీ స్వస్థతను మీరు దయచేయండి. అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేశ నాయకులకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. క్షేమమైన ప్రయాణాలను దయచేయండి. వారి యొక్క పరిపాలనలో ప్రజలందరికీ క్షేమాన్ని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఆ రీతిగానే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వ్యక్తిగతమైనటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నారు, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి క్షేమాన్ని దయచేయండి. వారి యొక్క మారా అనుభవాన్ని మధురముగా మార్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. యవన బిడ్డల చుట్టూ మీ కంచి వేయండి. యవనస్తులు పాపానికి ప్రేరేపించబడకుండా, వీరు పాపాన్ని ప్రేరేపించేవారిగా కాకుండా ఆత్మీయ బిడ్డలు మీ కొరకు నిలబడేటువంటి భాగ్యాన్ని వారికి దయచేయండి. వారు చిక్కుకొని ఉన్నటువంటి ప్రేమ అనే వలయాల్లో, మోసము అనేటువంటి గాఢాంధకారము నుండి వారిని విడిపించండి, వారిని తప్పించండి, వారిని లేవనెత్తమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ చక్కటి సంబంధాలను మీరు సిద్ధపరచండి. గుణవతి అయినటువంటి భార్యలను, యోసేపు వంటి నీతిమంతులైన భర్తలను వారి కొరకు సిద్ధపరచండి. వారి కుటుంబాలలో వారిని బట్టి క్షేమము, ఆశీర్వాదము కలుగునట్లుగా ఆశీర్వాదకరమైనటువంటి వివాహాలను వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఎందరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకునండి. చక్కటి ఉద్యోగాలను వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రభువా ఆర్థికంగా అప్పుల భారముతో కన్నీరు కారుస్తున్నారో, ఏడుస్తున్నారో, రోధిస్తున్నారో అలాంటి వారందరికీ కూడా సహాయమును అందించండి. ఏ కుటుంబంలో అయితే యజమానులు మారు మనసు లేకుండా కుటుంబాన్ని బాధిస్తున్నారో, మిమ్మల్ని ఎరుగక నశించిపోవుటకు సిద్ధంగా ఉన్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. మారు మనసు రక్షణ భాగ్యాన్ని వారికి దయచేయండి. ప్రతి కుటుంబం నోవాహు గారి కుటుంబం వలె రక్షణ మార్గములో ముందుకు సాగిపోయే భాగ్యాన్ని వారికి దయచేయండి. ఎందరైతే మీ పాదాల యొద్ద కనిపెడుతున్నారో అటువంటి కుటుంబాలను వర్ధిల్లింపచేయండి, హెచ్చింపచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. సేవకుల్ని జ్ఞాపకం చేసుకోనండి. వారి ప్రయాణాలలో తోడుండండి. వారి యొక్క పరిచర్యలో మీరు తోడుండండి. వారు చేస్తున్న ప్రార్థనలు మీరు ఆలకించండి. అనేకులకు మేలుకరమైనటువంటి పరిచర్యలు వారి ద్వారా మీరు జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఇంకను ఎందరైతే వారి వారి సమస్యలను బట్టి రోధిస్తున్నారు, చెప్పలేక కృంగిపోతున్నారు. అలాంటి సమస్యలన్నిటినీ కూడా హన్నా వలె వారు మీ సన్నిధిలో వారి యొక్క హృదయములను కృమ్మరించుకొని కన్నీరు కార్చి ప్రార్థిస్తుండగా అలాంటి వారందరికీ విడుదలని దయచేయమని ఈ యొక్క ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు మీ యొక్క క్షేమాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో చక్కటి దర్శనాలు, పరలోకపు మర్మాలు, దైవికమైనటువంటి ప్రత్యక్షతలు, కలలు, దర్శనాల ద్వారా మీరు మమ్మల్ని దర్శించమని, మీ ఆత్మచేత మమ్మల్ని ఉజ్జీవింపచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.